గారు అమ్మవారి ఏకనామ సమారాధన నిమిత్తం వంద రూపాయలు కానుక ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని శ్రీ అమ్మవారు ఎల్లవేళ చల్లగా కాచి కాపాడాలని కోరు. పసుపులేటి నాగేశ్వరరావు గారు కొవ్వాడపుంత వాస్తవ్యులు అమ్మవారి ఏకనామ సమారాధన నిమిత్తం వంద రూపాయలు కానుక ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని శ్రీ అమ్మవారు ఎల్లవేళ చల్లగా కాచి కాపాడాలని కోరి ప్రార్థిస్తున్నాము. పట్నా శివ గణేష్ గారు అమ్మవారి ఏకనామ సమారాధన నిమిత్తం వంద రూపాయలు కానుక ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని శ్రీ అమ్మవారు ఎల్లవేళలా చల్లగా కాచి కాపాడాలని కోరి ప్రార్థిస్తున్నాము. చినమిల్లి నరసింహ హనుమాన్ ప్రయాగరాజు గారు అమ్మవారి ఏకనామ సమారాధన నిమిత్తం వంద రూపాయలు కానుక ఇచ్చారు. భక్త మహాశయులారా,
అయిన తర్వాత సామాను కూడా పేర్లన్నీ కూడా ఇక్కడ పంచాయతీ కూర్చోబెట్టారు. అందులో
యాభై రూపాయలు కానుక ఇచ్చారు. గుడ్ల రాము గారు అమ్మవారి ఏకనామ సమారాధన నిమిత్తం వంద రూపాయలు కానుక ఇచ్చారు. ఒక భక్ ఒక భక్తులు చల్లగా కాచి కాపాడాలని కోరి ప్రార్థిస్తున్నాము.
వస్తున్నారుగా ఊర్లో.
ప్రార్థిస్తున్నాము. భక్త మహాశయులారా, అన్నప్రసాదం అందరికీ అందుతుందండి, కంగారు పడద్దు దయచేసి. ఈరోజు సాయంత్రం ప్రసాదం అవుతుంది, అందరూ వీక్షించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాము.
అమ్మవారు ఎల్లవేళలా చల్లగా కాచి కాపాడాలని కోరి ప్రార్థించున్నాము.
భీమవరం కొవ్వాడపుంత వెంకటాపురం ఈ ప్రాంతంలో వేంచేసినటువంటి శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారి జాతర మహోత్సవం ఏడవ సంవత్సరం ఏడవ సంవత్సరం వార్షికోత్సవం సందర్భంగా జాతర మహోత్సవంలో భాగంగా ఈరోజు అఖండ అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ప్రధానంగా ఇక్కడ ఉన్నటువంటి యువకులు కొన్ని సంవత్సరాలుగా తెలుగు సంవత్సరాది, అలాగే ఇక్కడ హనుమత్ జయంతి, ఈ కనకదుర్గమ్మ వారి ఆలయం వద్ద, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఆంజనేయ స్వామి ఆలయం వద్ద హనుమత్ జయంతి కార్యక్రమం, అలాగే ఇక్కడ ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవ వేడుకలు కూడా ఇక్కడ ఉన్నటువంటి యువకులు ప్రతి సంవత్సరం కూడా నిర్వహించడం జరుగుతుంది. ప్రధానంగా ఇక్కడ కులమతాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి యువకులందరూ కూడా సమైక్యంగా ఈ పండుగలని నిర్వహించుకోవడం, ముఖ్యంగా మన పూర్వీకులు ఏదైతే అమ్మవారి జాతరలు, గ్రామోత్సవాలు నిర్వహిస్తూ గ్రామశాంతి కోసం ఇటువంటి పూర్వం నుంచి కూడా నిర్వహిస్తుంటే అదే పద్ధతిని మన రాబోయే తరం కూడా కొనసాగించాలని చెప్పి రాబోయే తరానికి తెలియజెప్పాల్సినటువంటి బాధ్యత ప్రస్తుతం ఉన్నటువంటి అందరి మీద ఉంది. దీనికి గాను ఇక్కడ అనేక ఆధ్యాత్మిక కార్యక్రమాలు, అలాగే పూజా కార్యక్రమాలు, భవానీ మాలలు, అయ్యప్ప స్వామి మాలలు బృందాలుగా ఇక్కడ వీళ్ళు ఈ కార్యక్రమాలు నిర్వహించడమే కాకుండా ఈ జాతర మహోత్సవం ఏదైతే మన గ్రామ దేవత ఆరాధ్య దైవం మన ఇలవేల్పు మావుళ్ళమ్మ అమ్మవారి జాతర మహోత్సవం ఆషాఢ మాసం సందర్భంగా ఇక్కడ పెద్ద ఎత్తున ఈ జాతర మహోత్సవం అనేది నిర్వహించుకోవడమే కాకుండా ఇక్కడ ఈ రోజు అన్న సమారాధన, రాబోయే ఆదివారం నాడు ఇక్కడ గ్రామ జాతర జాతర పెద్ద ఎత్తున కళా బృందాలు, కళారూపాలతో, రూపకాలతో, ఆసాదుల గరగనృత్యాలతో పెద్ద ఎత్తున జాతర మహోత్సవం కూడా నిర్వహించడం జరుగుతుంది. అందరూ కూడా మరి సమిష్టిగా కలిసిమెలిసి ఉండడానికి పండుగలు కానీ ఇటువంటి ఉత్సవాలు దోహదపడతాయి. అటువంటి ఉత్సవాలు నిర్వహిస్తున్నటువంటి వెంకటాపురం ఈ కొవ్వాడ పుంతలో ఉన్నటువంటి ప్రజానీకం అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలి. ఇటువంటి అన్న సమారాధన, ఎందుకంటే భగవంతుడు మెచ్చే కార్యక్రమం మనకి ఏదైనా ఉందంటే అటువంటి కార్యక్రమం అన్నదాన కార్యక్రమం. అటువంటి కార్యక్రమం పెద్ద ఎత్తున సమిష్టిగా నిర్వహిస్తున్నటువంటి ఈ ప్రాంత వాసులు కానీ, ముఖ్యంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి యువకులకు, మహిళలు మరి ఉదయం నుంచి కూడా పూజా కార్యక్రమాలు అమ్మవారికి విశిష్టంగా నిర్వహించారు. వారందరికీ కూడా మావుళ్ళమ్మ వారి ఆశీస్సులు ఉండాలని చెప్పేసి రాబోయే రోజుల్లో మరిన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాలతో ముందుకెళ్లాలని ఆ అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఈరోజు అన్నప్రసాదం స్వీకరించిన ప్రతి ఒక్కరికి కూడా మరి ధన్యవాదాలు. వీరందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. జై మావుళ్ళమ్మ అమ్మవారికి, జై మావుళ్ళమ్మ అమ్మవారికి.
ఐరన్ పరంజామేశ్వరి గారు, దాసరి నాగ నాగదుర్గ గారు అమ్మవారి అఖండ.